అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను ఎంతో ఈ రోజు కోసం ఎదురు చూసిన రోజు అండి. ఏంటి వెయ్యి మందికి ఇంతగానో సెలబ్రేషన్ చేయాలా అని మీరు అనుకోవచ్చు. మిడిల్ క్లాస్ రేణుకా అని పెట్టింది వెయ్యి మందికి ఇంత సెలబ్రేషన్ చేయాలని అనుకోవచ్చు. కానీ నేను వెయ్యి మందికి కష్టపడటానికి కారణం నా ఫ్రెండ్స్ అండి. నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ సపోర్ట్ అండి. నిజంగా నేను చాలా మిడిల్ క్లాస్ అండి. కానీ వెయ్యి మంది కావడానికి నేను ఎంతో కష్టపడ్డాను. అందుకని లక్ష మందిలాగా ఫీల్ అయ్యి నేనైతే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాను. అలా చేసుకోవాలని చెప్పి నాకు ఎంతో ఇష్టం అండి. అందుకే నేనైతే అలాగైతే చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ అనుకోవచ్చు లక్షలు ఐదు లక్షలు అయితేనే చేసుకోవట్లే ఈ రోజుల్లో, వెయ్యి వెయ్యి మంది అయినందుకు ఈ అమ్మాయి ఇలా చేసుకుందని మీరు అనుకోవచ్చు. కానీ ఇలాగా వెయ్యి మంది అయితే నాకు ఎంత హ్యాపీనెస్ వచ్చిందో మీరే నా ఫేస్లో చూశారు కదా. మా హస్బెండ్ సపోర్ట్ ప్రతిరోజు ప్రతి క్షణం నాకు ఎప్పుడూ ఉంటుందండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంతోమంది ఎన్నో బ్యాడ్ కామెంట్స్, లైవ్ చేస్తే చాలు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. అయినా సరే నన్ను మోటివేషన్ చేస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.